నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి భూమితో మీ ముందుకు వస్తున్నానండి. ఇది మొత్తం కూడా 2 ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఇందులో ఒక ట్రాన్స్ఫార్మరు, ఒక బోరు అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా విలేజ్కి పక్కనే, అంటే కేవలం 200 అడుగుల దూరంలో 20 అడుగుల మట్టి రోడ్డుకి ఈ పొలం అయితే అందుబాటులో ఉంటుంది. ఇక వినుకొండ టు కారంపూడి హైవేలో నుంచి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో, అది కూడా తార్ రోడ్డేనండి. అక్కడి నుంచి 200 అడుగుల దూరంలో ఈ పొలం అయితే అందుబాటులో ఉంటుంది. ఇది బొల్లాపల్లి మండలానికి సంబంధించిన ల్యాండ్, పల్నాడు జిల్లాలో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇక హైదరాబాద్ నుంచి కేవలం 200 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ మనకి అందుబాటులో ఉంటుంది. ఇక ధర విషయానికి వచ్చినట్లయితే ఎకరా 12,50,000 అయితే చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్. ల్యాండ్ రైతు దగ్గరే ఉందండి, క్లియర్ టైటిల్. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి కారంపూడి నుంచి కేవలం 13 కిలోమీటర్ల దూరంలో ఈ పొలం దగ్గరికి రావచ్చండి. Thank you.